రైతు సోదరులందరికీ నమస్కారం అండి. సో మెయిన్గా ఏంటంటే వరి అనేది అధికంగా సాగు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇటు ఆంధ్రాలో చూసుకున్నా, తెలంగాణలో చూసుకున్నా, దీంట్లో మెయిన్గా అధిక దిగుబడులు అనేది సాధించాలి అంటే మెయిన్గా కావాల్సింది ఏంటంటే అధిక పిలకలు రావడం అనేది చాలా ఇంపార్టెంట్. అధిక పిలకలు రావడం కోసం రైతు చేయని ప్రయత్నం అంటూ ఏమీ లేదు. కాంప్లెక్స్ ఎరువులు వేస్తూ ఉంటారు. కానీ మనకి మెయిన్గా చివరికి వచ్చేసరికి ప్రతి రైతు కూడా సంపాదించిందంటే మహా అయితే 25 క్వింటాల నుంచి ఒక 30 క్వింటాల దిగుబడి సంపాదిస్తారు. కానీ 40-45 క్వింటాల పైగా దిగుబడులు రావాలంటే ఒక దుబ్బకు వచ్చేసరికి దగ్గర దగ్గర 100 పైన 120, 130 వరకు కూడా పిలకలు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో అది రావాలి అని అంటే మనకి ఈ కాంప్లెక్స్ ఎరువులతో పాటుగా మనం వేసుకోవాల్సింది రాజా గోల్డ్. సో రాజా గోల్డే ఎందుకు వేయాలంటే దీంట్లో వచ్చేసరికి మనకి మొక్కకి కావాల్సినటువంటి న్యూట్రియన్స్ కానీ, మొక్కకి కావాల్సినటువంటి పోషకాలు కానీ అంది రూటు వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది అధిక పిలకలు రావడానికి. ఇది చల్లుకున్న తర్వాత మనకి వారం రోజుల్లో కనుక మనం చూసినట్టయితే మన వరి పొలం అనేది చాలా గ్రీనిష్గా, దాంతోపాటుగా పిలకలు అనేవి పెరగడం అనేది మనం గమనించవచ్చు. 2 ఎకరాల డోసు 1 లీటర్ వచ్చేసరికి 750 రూపాయలకు మనం అందించడం జరుగుతుంది. 375 రూపాయలు ఒక ఎకరానికి మనం కాస్ట్ పెట్టేది. మనం 1 లేదా 2 లేదా 3 సార్లు మన కాంప్లెక్స్ ఎరువులు అనేది మనం వరి పొలాల్లో వేస్తూ ఉంటాం. మనం వేసినప్పుడల్లా దీన్ని గనక ఒకసారి వాడుకోండి, రెండోసార్లు వాడుకోండి, 3 సార్లు వాడుకోండి, మీ వరి పొలంలో వచ్చే రిజల్ట్ని బట్టి మీరు అంచనా వేసుకోవచ్చు. మేము చెప్పేది ఏంటంటే 1 లేదా 2 సార్లు వాడుకుంటే ఖచ్చితంగా మీకు మంచి దిగుబడులు అనేది సంపాదించడం అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని వాడుకొని ప్రతి రైతు కూడా అధిక దిగుబడులు పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.